వందనాలండి. ఈరోజు December 12 దేవదూతల విధేయత గురించి జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన 103:21లో యెహోవా సైన్యంలారా, ఆయన చిత్తం నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి అని కీర్తనాకారుడు అంటున్నాడు. క్రిస్మస్ సన్నివేశంలో శుభవార్తను ప్రకటించడంలో దేవదూతలు ప్రధాన పాత్రను పోషిస్తారు. అందరూ అన్ని వేళలా ప్రభువును స్తుతించాలి. దేవదూతలందరూ ప్రధానమైనవి, చిన్న స్థాయి దూతలు ఆయన కార్యములను బట్టి స్తుతించాలి. స్తుతిస్తూ ఉన్నారు కూడా. దేవుని స్తుతించుట అంటే ఆయన మనకు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనంటే భయపడాలి. ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఆయన చిత్తం నెరవేర్చాలి. యోహాను మెస్సయ్యల పుట్టుకను గురించి జకర్యాకు మరియకు సమాచారం అందజేసింది గాబ్రియేల్ దూత. అది లూకా సువార్త 1వ అధ్యాయము 19, 26, 27 వచనాల్లో గ్రంథస్థం చేయబడి ఉంది. యోసేపుకు గొర్రెల కాపర్లకు శుభవార్త అందజేసిన దూత పేరు ఎక్కడా చెప్పబడలేదు. కేవలం యెహోవా దూత అని చెప్పబడి ఉంది. గాబ్రియేలే అయి ఉండొచ్చు అని అనుకుంటారు. బైబిల్ ఇద్దరు దూతల పేర్లు మాత్రమే వ్రాయబడి ఉన్నాయి, గాబ్రియేలు, మిఖాయేలు. మిఖాయేలు గురించి దానియేలు 10లో చూస్తాం, 13, 21 వచనాల్లో. దేవుని ప్రణాళికలను సాధారణంగా గాబ్రియేలు దూత ద్వారానే పంపేవాడు. పేర్లతో చెప్పబడిన వీరిద్దరూ ప్రధాన దూతలు. పరలోక సైన్య సమూహంతో పాటు క్రిస్మస్ సందర్భంగా చెప్పబడిన మిగిలిన వారందరూ దేవుడు అప్పగించిన పనులను నెరవేర్చుటకే వచ్చారు. వారు తమ పని పూర్తి చేసుకొని పరలోకానికి తిరిగి వెళ్తారు. ఇప్పుడు కూడా తన బిడ్డలను కాపాడుటకై దేవుడు తన దూతలను పంపుతూ ఉంటాడు. ఆయన యాక్చువల్గా విశ్వాసులందరి చుట్టూ దేవదూతలను కాపలా ఉంచుతాడు. లేఖనాల్లో ప్రామాణిక గ్రంథాలన్నీ చేర్చుకొని పూర్తి గావించబడిన తర్వాత మనకు కావలసిన సలహాలు వ్యక్తిగతమైనవి, అందరికీ పనికొచ్చేవైనా కూడా గ్రంథస్థం చేయబడిన వాక్యం నుండే వస్తున్నాయి. అందుకని మనం వాక్యం తరువుగా ఉంటే మనకు అన్ని ఆన్సర్స్ వస్తాయి. సాతాను మన యొద్దకు నల్లటి దుస్తులతో, తలపై కొమ్ములతో బొమ్మలు చూస్తాం కదండి. వెనక ఒక తోకతో వస్తాడని అనుకుంటే పొరపాటే. 2 కొరింథీ 11:14లో పౌలు వెలుగు దూత వేషం ధరించుకుంటాడు అని చెప్పాడు. వాక్యంలో స్థిరపడకపోతే మనం సాతానుచే మోసగించబడతాం. దావీదు దూతల గురించి చెప్తూ ఉన్నప్పుడు విధేయతలో మనకొక సవాలుగా వారు ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. దేవుని చిత్తం సంతోషంగా నెరవేరుస్తారు అని చెప్పాడు. మత్తయి, లూకా సువార్తలలో క్రిస్మస్ సన్నివేశాలు చదివితే వారెంత వేగంగా ఆసక్తితో పరలోకం నుండి భూమిపైకి తిరుగుతూ ఉంటారో మనకు అర్థమవుతుంది. అవిధేయతతో ఎదురు తిరిగిన దేవదూతల్ని మనము లూసిఫర్ శిష్యులు లేక సాతాన్ సైన్యము అంటున్నాం.
మనము తమలాగా విధేయులుగా ఉండుట చూడాలనే ఆశతో ఉన్న మంచి దేవదూతల కోరిక తీరాలి అంటే విధేయులైన పిల్లలుగా ఉండాలి. దేవుని ఎదుట వినయ మనస్కులై విధేయులుగా ఉంటామో అప్పుడే దేవదూతలు కూడా మనతో ఉన్నట్లు గమనించగలం. విధేయత అనేది పండుగ జరుపుకున్నట్లని దేవదూతలు నేర్పుతారు. వాళ్ళు సంతోషంగా పండుగ జరుపుకున్నట్టుగా ఉంటుంది విధేయత చూపిస్తే. క్రిస్మస్ సమయంలో ఉన్న దేవదూతలు ఎక్కువగా క్రీస్తు పుట్టుక గురించి మాట్లాడారు. ప్రజలందరికీ మహా సంతోషకరమైన శుభవార్త తీసుకొచ్చారు. వాళ్ళు చాలా ఆనందించారు కూడా. ఎందుకంటే శరీరధారిగా ఉన్న ప్రభువును వాళ్ళు కూడా చూడొచ్చని. పరలోకంలో ఉన్నప్పుడు వారు ఎప్పుడు కూడా దేవుని మహిమలో ఆయనను చూడలేదు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, దేవదూతల వలె సంతోషంగా మీకు విధేయత చూపించేవారుగా తయారయ్యేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.